తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపే గురువారం పుష్యమి నక్షత్ర కలయికతో వస్తున్నటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి రోజు. ఆ ప్రకృతి కూడా మన పట్ల కనికరిస్తోందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కష్టాలు పడుతూ ఉంటే మరి తల్లి కదా, ఎంతో కొంత ఆ ప్రేమను కురిపిస్తుంటుంది.
అవును.
అయ్యో పాపం, ఇటువంటి స్పెషల్ డేస్లో అంటే కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ ఉన్నటువంటి రోజులను అందిద్దాం, యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది అని అనుకుంటుందేమో ప్రకృతి కూడా.
అవును.
ఎందుకంటే రీసెంట్ టైమ్స్లోనే కదా వచ్చింది గురు పుష్యమి.
అవును. రెండు సార్లు వచ్చింది. జూలై ఇరవై నాలుగో తారీఖు వచ్చింది, ఆగస్ట్ ఇరవై ఒకటి వచ్చింది.
మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున అంటే రేపే గురు పుష్యమి యోగం ఉండబోతోంది. ఏ సమయంలో ఉండబోతోంది, ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ టైంని ఒకసారి మీ ద్వారా.
నేను రెండు చూశాను పద్మిని. ఒకటేమో పంచాంగంలో ఏమో ఆరు గంటల ముప్పై నిమిషాల వరకే ఉంది పుష్యమి నక్షత్రము.
పుష్యమి నక్షత్రం.
అలాగే మనం చూసుకుంటే గనక క్యాలెండర్స్లో చూస్తే గనక తొమ్మిదింటి వరకు కూడా పుష్యమి నక్షత్రం ఉంది అని కనిపిస్తుంది అనమాట. అయితే గురు పుష్యమి నక్షత్రం ఏంటి అంటే మనకి సెలెస్టియల్ మూమెంట్స్ అంటారు. అంటే ఖగోళ సంఘటనల్లో చాలా ఇంపార్టెంట్ ఈవెంట్ అనేది ఏంటి అని అంటే ఇలాంటి నక్షత్రమును గురువు కలయిక, అలాగే రవి పుష్యమి నక్షత్రం కూడా వచ్చినా కూడా చాలా బాగుంటుంది అని చెప్తారు. అయితే గురు పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు ఏంటి అని అంటే మనకు కావలసినవి ఏమైనా సరే గురువుని గనక ఆరాధిస్తే గనక తప్పకుండా మనకి లభిస్తాయి, పుష్కలంగా లభిస్తాయి అని చెప్పుకోవచ్చు అనమాట. అసలు పుష్యమి నక్షత్రం అంటేనే చాలా మంచిది అని చెప్తారు. అందులో ఈ గురువారం కానీ ఆదివారం కానీ కలిసి వస్తే ఇంకా చాలా మంచిది. అయితే మనం ఎవరిని పూజించాలి ఈ గురు పుష్యమి నక్షత్రం వచ్చినప్పుడు అని అంటే గనక భగవంతుడిని నమ్మితే మనం కూడా భగవంతుడు అంతటి వాళ్ళం అవుతాము అని చెప్పేది మనకి ఆంజనేయ స్వామి కథ, అవునా కదా? అంటే ఆయన మామూలుగా చిన్న పిల్లవాడిగా ఆయన పుట్టడానికి కూడా ఎంతో అసలు అంటే మనకి ఎలిమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనుకుంటే గనక వాయువు నుంచి స్వామి పుట్టారు అని మనకు తెలుస్తుంది.
అవును.
అలా తెలిసినప్పుడు రుద్రాంశ సంభూతుడు అని కూడా అంటాం మనం, అది కూడా తెలుసుకున్నాం. ఆంజనేయ స్వామి వారి నామాలు చూస్తే కనుక సహస్రనామాల్లో అన్ని గ్రహాల పేర్లు ఉంటాయి పద్మిని. ఓం గురవే నమః, కేతవే నమః, రాహవే నమః అని అన్ని గ్రహాల పేర్లు ఉంటాయన్నమాట ఆంజనేయ స్వామి దాంట్లో.
ఆంజనేయ స్వామి సహస్రనామం
అవునా అని అనుకుంటే రామాయణ మహా కృష్ణాయన మహా అని కూడా ఉంటుందన్నమాట.
అంటే అంత అభేదం అని చెప్పటమా?
అభేదమే. ఎలా అభేదం? రాముడే ఈయన అని అనుకున్నప్పుడు నా మనసు కనిపించింది ఏంటి అంటే ఎక్కడైతే రాముల వారిని తన గుండెల్లో నింపుకున్నాడో ఇక రాముడెవరు?
ఆయనే.
ఆయన ప్రాణమే రాముడు అన్నప్పుడు ఇంకా ఆయన రాముడే కదా.
యా యా యా
అంటే మనం గనక భగవంతుణ్ణి అలా గనక గుండెల్లో నింపుకుంటే మనస్ఫూర్తిగా కల్మషం లేని మనస్సులోనే ఆయన ఉంటాడు. అంతే కదా. నువ్వు ఎక్కడన్నా కూర్చోవాలనుకో, ఎక్కడ కూర్చుంటావు? ఎక్కడైతే నీట్గా ఉంటుందో, ఎక్కడైతే ప్లెజెంట్గా ఉంటుందో, ఎక్కడైతే నువ్వు సంతోషంగా ఉండగలవో, ఇది నాది ఈ ప్లేస్ అని చెప్పి నువ్వు అనుకోగలవో అక్కడ నువ్వు ఉండగలుగుతావు.
<laughs> అవును, చెత్త చెత్తలో కూర్చోమంటే ఎట్లా? అంటే మీరు చెప్పేది మన మనసు కూడా అంత ప్రశ అంత నిర్మలంగా ఉండాలి.
మనసు కూడా అంత నిర్మలంగా అంత నిర్మలంగా ఉంటే కనుక భగవంతుడు తప్పకుండా ఆ మనసులో నిండిపోతాడు. అప్పుడు భగవంతుడికి మనకి అభేదము అని చెప్పచ్చు. ఇదే అద్వైతం కూడా.
<laughs> Well said, beautifully said.
అర్థమైందా? <laughs>
హా
అట్లా మనం మరి ఈ గురు పుష్యమి యోగం అప్పుడు ఆంజనేయ స్వామిని గనక పూజిస్తే కనుక మనం కూడా అంతటి వాళ్ళం అవుతాము అనే నమ్మకం మనకు వస్తుంది. అసలు పూజిస్తూ ఉంటే మనకి మనకు అర్థమవుతుంది ఏంటి అసలు మనం ఈ ఆధ్యాత్మికంగా ముందుకు ఎలా వెళ్ళగలుగుతాము, ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి భగవంతుడిని, ఈ కష్టం అనేది మనం ఎలా తొలగింపజేసుకోవాలి, ఏ పూజ చేసుకోవాలి, ఇప్పుడు మనం ఎక్కడైనా ఏదైనా పూజ చేయాలంటే ఎలా చేయాలి అని చెప్పి పది వెతుకుతాం. కాబట్టి తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటి అని అంటే హనుమాన్ చాలీసా అని చదవడం.
హా
హనుమాన్ చాలీసా కనుక పదకొండు సార్లు చదివితే గురు పుష్యమి యోగం అప్పుడు చాలా మంచిది.
ఎప్పుడు చేయమంటారు యోగం? అంటే సే సిక్స్ థర్టీ వరకే ఉంది అని అనుకుంటే కనుక ఎప్పుడు బెస్ట్ టైం అని చెప్తున్నారు?
నాలుగింటికల్లా లేచేసి స్నానాదికలన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు ఐదింటికల్లా ఇల్లంతా కూడా నీట్ చేసేసుకోండి.
రైట్.
అక్కడ కూర్చొని స్వామి దగ్గర కూర్చొని దీపాలు వెలిగించి చదవండి. తప్పకుండా రామరక్ష స్తోత్రం కూడా చదవండి. ఏదైతే మీరు చేస్తారో అది మళ్ళీ మళ్ళీ చేస్తారు అని గురు పుష్యమి యోగం అప్పుడు చెప్తారు. అందుకని మీరు ఏం చేస్తారంటే ఒక వంద రూపాయలు ఒక పది రూపాయలు తీసి దాయడం స్టార్ట్ చేయండి. వాళ్ళ నుంచి నేను దాస్తాను అని ఒక గ్లాస్ బౌల్ జార్ పెట్టుకోండి.
రేపు
మేనిఫెస్టేషన్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే మంచి సెలెస్టియల్ ఈవెంట్ కాబట్టి. మళ్ళీ మీకు కావాలి గురు పుష్యమి యోగం అంటే you need to wait about April twenty twenty six.
అబ్బా, అప్పటిదాకా లేదా?
అప్పటి వరకు లేదు. లేదు లేదు నాకు తెలిసినంత మటుకైతే ఏప్రిల్ వరకు లేదు. మనం అనుకున్నాం కదా ఒక మంచి ఈవెంట్ చేయాలి ఆంజనేయ స్వామి అని అనుకున్నాం చూసావా, అందుకనే అప్పుడు గుర్తుందనమాట ఇంకా అన్ని రోజులు ఉంది అని చెప్పి నేను అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను అప్పటికల్లా ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పి.
పెద్ద ప్లాన్ ఉందా?
<laughs> చేద్దాం తప్పకుండా.
చూద్దాం అయితే ఆ ప్లాన్ ఏంటి. చేద్దాం, అంతే అంతే, డెఫినెట్లీ.
స్వామి దయ, స్వామి ప్లాన్ అది. ఓకే, చక్కగా జార్లో డబ్బులు దాయడం అనేది స్టార్ట్ చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
మీరు జార్ అనేసరికి యాప్ అనుకుంటారు, యాప్ కాదు, మన ఇంట్లో పెట్టుకోండి ఓ జార్ని.
<laughs> యాప్ ఉందా? ఓకే ఓకే.
ఉంది.
ఒక గాజు బౌలో గాజు బాటిల్ తీసుకోండి, దానిలో వేయండి. ఆ బాటిల్కి స్టీల్ మూతున్నా పర్వాలేదు, ప్లాస్టిక్ మూతున్నా పర్వాలేదు, చెక్క మూతున్నా పర్వాలేదు, గాజు మూతున్నా పర్వాలేదు, అది పెట్టుకోండి చక్కగా.
హా. హా.
దాయండి. ఇంకోటి ఏంటి అని అంటే మళ్ళీ మళ్ళీ చేస్తాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అప్పు అనేది చేయకండి. మీ రేపటి రోజున మనం జనరల్గా సూర్యోదయానికి ఏదైతే ఉంటుందో అదే తిథిని కన్సిడర్ చేస్తాము.
రేపటి రోజు కన్సిడర్ చేస్తాం.
నక్షత్రం ఒకటి మారితే పూజ చదువు చదువుకునేటప్పుడు నక్షత్రాన్ని మారుస్తాం, కాదు అని కాదు. కాకపోతే సూర్యోదయానికి అది ఉంది కాబట్టి ఆ వేవ్స్ అనేవి తప్పకుండా కలిసిపోయే ఉంటాయి కదా యూనివర్స్లో. అప్పు చేయకండి, అలాగే ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి. గురువారం కదా, అందులో పుష్యమి నక్షత్రం, ఇచ్చిన డబ్బు వెనక్కి రాదు కాబట్టి ఇవ్వకండి ఎవరికి కూడా. ఇప్పుడు మరి ఏం చేయాలి ఇంకా అని అంటే కనుక ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, జార్లో పెడితే చాలు అని అంటే పొద్దున్న ఎప్పుడైనా సరే తొమ్మిది అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి డొనేషన్ ఇవ్వండి. ఏ పని అయితే చేస్తూ ఉంటామో మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాం కదా, చక్కగా గుడికి వెళ్ళి ఎంతో కొంత దానం చేయండి. ఏదైనా ఫుడ్ డొనేట్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఇంకెవరి ఎవరిని పూజించాలి ఇలా అనుకుంటే కనుక దత్తాత్రేయ స్వామిని పూజిస్తే కూడా చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు.
యా, నేను అదే అడగాలనుకున్నాను. ఎందుకంటే పుష్యమి నక్షత్రానికి అధిదేవత గురువు మనకు తెలిసిందే. గురువు అనే గ్రహం గురించి ఒకవేళ మనం మాట్లాడాలి అంటే దత్తాత్రేయ స్వామి గురించి ఖచ్చితంగా చెప్పాలి.
అవును
దత్తాత్రేయ స్వామి బా ఆయన ఆయనకు ఒక్కసారి దగ్గర అవ్వటం మొదలు పెడితే జీవితంలో మార్పు ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉంటుంది.
అవును.
అయితే ఈ దత్తాత్రేయ స్వామిని పూజించేటటువంటి విధానంలో రకరకాల కంప్లైంట్స్ వింటూ ఉంటాం. అంటే వాళ్ళ సైడ్ నుంచి, మన భక్తుడి సైడ్ నుంచి, అమ్మో అనుకోగానే రకరకాల కష్టాలు వచ్చేస్తున్నాయండి. అసలు ఎటువంటి పరిస్థితుల్లో మేము సే గానుగాపురం లాంటి యాత్రలకి మేము వెళ్ళలేకపోతున్నాం, లేదా అది ముట్టుకోవాలంటే ఆ పుస్తకం ముట్టుకోవాలంటే కూడా మాకు అవ్వట్లేదండి, అంటే స్వామికి మా మీద అనుగ్రహం లేదు అందుకని మేము ఆయన జోలికి వెళ్ళమని దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. దీని గురించి ఒకసారి చెప్పండి.
దత్తాత్రేయ స్వామిని పూజించగానే కష్టాలు ఎందుకు వస్తాయి అని అంటే గనక మీరు శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతం చదివితే శంకర్ భట్టు స్వామిని సశరీరంగా ఉన్నప్పుడు కలుద్దామని చెప్పి కురుపురం బయలుదేరుతారు. ఆయన బయలుదేరుతున్నప్పుడు తిరుపతి దాకా వచ్చిన తర్వాత అసలు ఎవరో గుర్తుపట్టి నువ్వు బలానా వాడివి, బలానా ఊరు వాడివి, నువ్వు అక్కడ వెళ్ళిపోయావు, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతావు అని చెప్పి పట్టుకుని లాక్కొని వెళ్తారు. అతనికి ఏళ్ళనాటి శని పట్టుకుంటాను. ఆ సెవెన్ అండ్ హాఫ్ డేస్ బాబోయ్ నేను ఈవిడ మొగుడిని కాదు అని అంటాడు అని చెప్తారు, వినరు. వాళ్ళిద్దరికీ ఒక ప్రైవసీ క్రియేట్ చేయాలని చెప్పి ట్రై చేస్తారు. ఆ అమ్మాయికి దండం పెట్టేస్తాడు, నేను నీ భర్తని కాదమ్మా నన్ను క్షమించు అని అంటే నాకు అర్థమవుతుందండి మీరు భయపడుతూ భయపడుతూ ఉన్నారు, ఏం చేయాలో నాకు తెలియక అని చెప్పి అంటుంది. ఇంతకంటే ఇంకేం కష్టం కావాలి చెప్పు, అసలు చెల్లెలతో సమానం కదా, నేను అసలు పరస్త్రీ అని చాలా బాధపడిపోతూ ఉంటాడు.
పరస్త్రీ.
ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఇంతకీ ఏంటంటే అంత బాధ సెవెన్ అండ్ హాఫ్ డేస్ భరిస్తాడు. ఏడున్నర సంవత్సరాల ఏలినాడు శని కేవలం ఏడున్నర రోజులో తొలగింపజేయగలుగుతారు స్వామి. స్వామి ఒక మాట ఇచ్చారు దత్తాత్రేయ స్వామి, ఏమన్నారు అని అంటే, కర్మ అడుగుతుందిట, నువ్వు ఇక్కడికి వచ్చేస్తున్నావు భూలోకానికి, మరి మా పరి నా పరిస్థితి ఏమిటి, నేను పని చేయొద్దా ఇంకా అని అంటే ఆయన చెప్తాడట, నీ పనిలో నేను ఆటంకం రాను, కానీ నా భక్తులు పూజించినప్పుడు నేను నీకు చెప్తాను.
Right. <laughs> Right.
Seven and half years seven and half డేస్లో కంప్లీట్ చేసే టాస్క్ ఇస్తారు, కర్మకే టాస్క్ టాస్క్ ఇస్తారు స్వామి, మనకు కాదు అది. అందులో ఎగ్జామ్ పెట్టినప్పుడు పాస్ చేయాల్సింది కూడా భగవంతుడే అని చెప్పి రాయండి. జస్ట్ పెన్ను పట్టుకొని రాయడం కూడా ఇబ్బంది అయితే ఎట్లా, ఆయనే పాస్ చేస్తాడు.
Right.
ఏం రాసావనేది పక్కకు పెట్టండి, మనస్ఫూర్తిగా ఆయన మీదనే స్తోత్రమే రాయండి, పోని ఆయనే తీసుకొని వెళ్ళిపోతాడు.
Right. Mm.
అలా అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఒకటి.
Mm. Mm.
రెండోదేమో సాయం దేవుడిది చూస్తే కనుక, నృసింహ సరస్వతి స్వామి వారు నాకు ఎండ వర్షం బాగా పడుతుంది, నాకు చలేస్తుంది, నిప్పు కణికలు తీసుకురాని మఠానికి పంపిస్తే అంత గాలి వానలో సర్పాల్ని కూడా పంపిస్తారనమాట.
Mm.
పెద్ద సర్పాన్ని, బాబోయ్ ఇంత ఇలా వస్తుంది ఏంటి సర్పం, నా వెనక్కి తిరిగి చూడకు అని చెప్తారు స్వామి. అయినా సరే మనకి జిజ్ఞాస ఉంటుందిగా, వెనక్కి తిరిగి చూస్తాడనమాట. చూసినప్పుడు సర్పం కనపడుతుంది, చాలా భయం వేసేస్తుంది అనమాట. కానీ స్వామి ఏంటంటే రక్షణ కోసం పంపిస్తారు, భయపడతావని చెప్తారు. అంటే ఏంటి, ఎక్కడన్నా ఏదన్నా ఎవరన్నా చెప్పినప్పుడు ఆ పని చేయకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్.
Right.
అలాంటివి కూడా చూసుకోవాలన్నమాట.
Right.
కానీ అలా చూసినందుకే స్వామి అంత రక్షణ పంపించారని చెప్పి కూడా సాయం దేవుడికి తెలిసిందని మనం తెలుసుకోవాలి. అంటే ఏంటి అని అంటే భయపడకూడదు.
హా.
గురువు దగ్గరికి వచ్చినప్పుడు గురువు కాదు కర్మ పెడుతుంది ఆ ఎగ్జామ్, నన్ను అంది తట్టుకునే ధైర్యాన్ని ఇస్తారు ఇస్తారు తప్పకుండా ఇస్తారు.
Mm. సో తట్టుకునే ధైర్యాన్ని ఇవ్వు స్వామి అని ఆయన అడగటమే. హా. గాణగాపురం వెళ్ళలేకపోతున్నాం అని చెప్పే వాళ్ళ సంఖ్య అధికం. ఎలా ఆయనకు దండం పెట్టుకోమంటారు?
గాణగాపురం <chuckles> చిన్న చెప్తాను.
హా.
నువ్వుట స్వామి నీ మీ తాతగారి రూపం తీసుకుని నువ్వు నృసింహ సరస్వతి స్వామిగా పుట్టావట, ఒక్కసారి ఆ రూపాన్ని చూసి మీ తాతగారు ఎలా ఉన్నారో చూడాలని ఉంది నాకు, ఒక్కసారి అనుగ్రహం ఇయ్యవయ్యా అని అడగండి అంతే.
<laughs> హ్మ్. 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 హ్మ్.
స్వామికి ఇట్లా ఆయన కంటే కూడా ఆయన తాతగారు అంటే చాలా ఇష్టం,
<laughs> బాపనార్యులంటే ప్రాణం.
ప్రాణం చాలా ఇష్టం.
<laughs> హా.
ఆయన రూపాన్ని తెలుసుకోవాలని చెప్పి నీ దగ్గరికి రావాలని ఉంది స్వామి, నన్ను ఎలా అయినా సరే తీసుకొని వెళ్ళు గాణగాపురంకి అని చెప్పండి, తీసుకెళ్ళిపోతారు.
<laughs> బాపనార్యులు గారి గురించి వచ్చేసింది కాబట్టి సిద్ధమంగళ స్తోత్రం.
<chuckles>
బా <laughs> మాటలు లేవు ఇంకా.
అవునవును, సిద్ధమంగళ స్తోత్రం చదివితే మీరు గురు పుష్యమి యోగం అప్పుడు తప్పకుండా సిద్ధమంగళ స్తోత్రం చదవండి.
<laughs> హా.
సిద్ధమంగళ స్తోత్రం చదివితే ఇది స్వామివారే స్వయంగా చెప్పిన మాట. ఏమని అనంటే, ఎవరైతే సిద్ధమంగళ స్తోత్రం చదువుతారో అనఘాష్టమి వ్రతం చేసుకుని వెయ్యి ఎనిమిది సహస్ర బ్రాహ్మణులకి అనమాట, వెయ్యి ఎనిమిది బ్రాహ్మణులకి భోజనం పెట్టినంత ఫలితము అని.
ఫలితం
సంస్కృతంలో సహస్రము అంటే అనంతము అని కూడా అర్థం ఉంది.
అనంతం. ఉమ్.
అవును.
ఓకే, అంటే ఇక అనంతంగా చేసిన పుణ్యమంతా లభిస్తుందిట కేవలం సిద్ధమంగళ స్తోత్రం చదివితే. ఇది కూడా పదకొండు సార్లు చదవండి. మనం ఎప్పుడు కూడా
ఈ సమయంలో అంటే బిఫోర్ సిక్స్ థర్టీ చదవమంటారా are nine o'clock?
Six thirty చదవండి. లేదు మా క్యాలెండర్ కరెక్టే చెప్తుందండి, మేము మా క్యాలెండర్ని ఫాలో అవుతాము అనుకుంటే కనుక నైన్ ఓ క్లాక్ లోపల చదువుకోండి తప్పకుండా.
మరొక్కసారి మాకు ఇక్కడ తెలియని ప్రేక్షకుల కోసం ఒకసారి సిద్ధమంగళ స్తోత్రం పాడి వినిపిస్తారా?
తప్పకుండా అలాగే అలాగే తప్పకుండా.
ఉపయోగపడుతుంది కదా మన వాళ్ళకి.
ఆ విఘ్నేశ్వరుని పాదపద్మలకు నమస్కరిస్తూ మనం సిద్ధమంగళ స్తోత్రం చదువుకుందాం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భారద్వాజ ఋషి గోత్ర సంభవా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. దో చౌపాతి దేవు లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ.
అద్భుతం.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. అయితే ఎవరైతే సిద్ధమంగళ స్తోత్రం చదువుతున్నప్పుడు స్వామికి దండం పెట్టుకోండి, ఆయన పిఠాపురంలో ఒకసారి నిన్ను చూస్తాం, ఎక్కడెక్కడ నువ్వు ఉన్నావు స్వామి, అసలు ఎలా ఎలా తిరుగుతూ ఉంటావు నువ్వు, మాకు తెలియజేయి నీ గురించి అని కనుక దత్తాత్రేయ స్వామికి దండం పెట్టుకుంటూ ఉంటే మీ అంతటి మీకే అర్థమవుతూ ఉంటుంది. ఆ గుళ్ళ గురించి తెలుసు తెలుసుకుంటారు, వెళ్ళాలనిపిస్తుంది. ఒక్కొక్క దత్తాత్రేయ స్వామి క్షేత్రానికి వెళ్తుంటే కొంచెం కొంచెం కర్మ పరిపక్వం అయిపోతూ ఉంటుంది అన్నమాట.
రైట్ రైట్ అది ఫీల్ అవ్వగలం <laughs> క్రమేపీ.
తప్పకుండా తప్పకుండా.
చాలా అద్భుతంగా వివరించారు. ఉన్నటువంటి ఈ మహిమాన్వితమైనటువంటి సమయాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.